రైతు భరోసా కేంద్రాన్ని గూడాన్ని పరిశీలించిన సివిల్ సప్లై అధికారులు. నెల్లూరు జిల్లా కోవూరు మండలంలోని ఇనమడుగు గ్రామంలో రైతు భరోసా కేంద్రాన్ని, సివిల్ సప్లై గూడాన్ని పరిశీలించిన Veerapande, civil supply M D, Nellore revenue J C Harendra Prasad. ఈ కార్యక్రమంలో అధికారులు, డీలర్లు పాల్గొనడం జరిగింది.
అవును, ఏకర్ నాలుగు గుంటలు అంటే ఎన్ని?
Average average two thousand six hundred kgs sir మనకి. అంటే eight fifty eight fifty fifty eight fifty ఒక కేజెస్ అవును సార్.
Okay, two point six M T. అదే టూ పాయింట్ సిక్స్ ఎంటీ వస్తాయి, టూ పాయింట్ ఫోర్ MT వస్తాయి.
పర్
ఓకే, మాస్టర్ టెస్ట్ కాకుండా ఇంకా ఏమేమి చేస్తారు?
సార్, అంటే మనం శాంపిల్ తీసుకు ఒక టూ పాయింట్ ఫైవ్ కేజెస్ తీస్తాం సార్ మనము. టూ అండ్ హాఫ్ కేజీ తీసుకుని వచ్చి దాంట్లో మనం క్వార్టరింగ్ మెథడ్.
మళ్ళీ బ్యాక్ తొందరపడు తొందరపడు. అయిపోయింది అయిపోయింది. వదలు. గోడౌన్ కూడా రావాలి కదా. ఇప్పుడు మీ స్టాక్ రిజిస్టర్లో ఏమేమి మెయింటైన్ చేస్తున్నారో ఆ స్టాక్ రిజిస్టర్ మొత్తం కూడా దీంట్లో కనిపించాలి. మాన్యువల్ ఉంది, ఆన్లైన్ కావాలి. ఈరోజు మన నెల్లూరు జిల్లాలో ప్యాడీ ప్రొక్యూర్మెంట్ ప్రిపరేషన్ గురించి మా అధికారులు చేస్తున్న పనుల గురించి స్వయంగా తెలుసుకోవడానికి నేను జిల్లాకి రావడం జరిగింది. ఇప్పుడే ఒక రైతు భరోసా కేంద్రం, అక్కడ ఉన్న విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ మరియు ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్ ఇన్ఛార్జ్ వీళ్ళందరితో కూడా మాట్లాడడం జరిగింది. మళ్ళీ ఇక్కడ ఉన్న ఎంఎల్ఎస్ పాయింట్ గొడౌన్ కూడా సందర్శించడం జరిగింది. ఇక్కడ నేను కొత్తగా వచ్చిన తర్వాత ఇక్కడ ఫీల్డ్ లెవెల్లో ఏ రకంగా ఈ పనులు జరుగుతున్నాయని చెప్పేసి తెలుసుకోవడానికి వచ్చాను. మళ్ళీ మధ్యాహ్నం మన కలెక్టర్ గారితో, జాయింట్ కలెక్టర్ గారితో, ఇతర అధికారులతో కూడా ఒక సమీక్షా సమావేశం పెట్టుకుంటున్నాము. ఈసారి ఈ సీజన్లో మన ప్యాడీ ప్రొక్యూర్మెంట్ చేసుకోవడానికి ఏ రకంగా ప్రిపేర్ అవ్వాలి, ప్రభుత్వం ఉద్దేశం ఉద్దేశం ఏ రకంగా ఉంది, రైతుల్ని పూర్తిగా ఆదుకొని రైతులకి పేమెంట్ అనేది ఇమ్మీడియట్గా చెల్లించే విధంగా, వాళ్ళకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్యాడీ ప్రొక్యూర్మెంట్ విధానం జరిగే విధంగా ప్రిపరేషన్ ఉండాలని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఇచ్చిన ఆదేశాల మేరకు నెల్లూరులో మనకు స్టేట్లో నెల్లూరులో మాత్రమే ఈ నెల జరుగుతుంది. సో దానికి సంబంధించి ప్రిపరేషన్ మొత్తం కూడా ఆల్రెడీ స్టార్ట్ అయింది. మేము ఆల్రెడీ ఒక వీడియో కాన్ఫరెన్స్ కూడా నేను, కమిషనర్ గారు, జాయింట్ కలెక్టర్ గారితో, డిఎం గారితో అందరితో పెట్టుకున్నాము. మళ్ళీ ఈరోజు ఫీల్డ్ లెవెల్లో కూడా నేను చూస్తున్నాను.
మళ్ళీ ఇది త్వరగా మనకు వడ్లు మొత్తం కూడా కొనుగోలుకి వచ్చే అవకాశం ఉంది కాబట్టి దాని ఆ రకంగా వాళ్ళు కూడా చేసుకోవడానికి కావాల్సిన ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది.